హాయ్ అండి, ముందు వీడియోలో చెప్పాను కదా, నెక్స్ట్ ఇంకొక టైం అయితే వడియాలు పెట్టాలని, అవి కూడా అయితే నేను పెట్టేసుకున్నాను. అయిపోయింది పని కదా అని చెప్పేసి అని అనుకుని కిందకు వచ్చేలోపు మా హస్బెండ్ అయితే ఎండుమిర్చి పట్టుకొచ్చారన్నమాట. ఈ ఎండుమిర్చి ఎలా ఉన్నాయంటే మనం డైరెక్ట్గా ఇంకా ఆరబెట్టేసుకోవచ్చు అండి. వాటికి ఉన్న తొడుములు కూడా తీసేసి అయితే అమ్ముతున్నారు. అలా అయితే తీసుకున్నాను. ఇవి కేజీ వచ్చి 210 అయితే పడ్డాయన్నమాట. చిల్లి అయితే చాలా బాగుంది, చాలా రెడ్డిష్గా ఉండి అది బాగా దలసరిగా కూడా ఉందంట మిరపకాయ, అందుకోసం అని చెప్పి తీసుకున్నాను. ఇక్కడ ఆదివారం అట్లా ఇక్కడ సంత అనేది జరుగుతుందండి. అయితే ఆ సంతలో కాకుండా మాకు ఎప్పుడు ఇచ్చే మేము ఎప్పుడు తీసుకునేటటువంటి ఆయన దగ్గర ఈ మిరపకాయలు అయితే తీసుకున్నాం. ఈ 5 కేజీస్ కావాల్సినటువంటి మసాలా ingrediens కూడా ఉంటాయి కదా, అవి కూడా ఆయనే కట్టేశారు. అయితే ప్రతి ఐటెంలోనూ పసుపు అనేది మస్ట్ అండి. ఎందుకంటే పసుపు లేని ఏ వస్తువునైనా సరే మగవాళ్ళు తినకూడదట. అందుకోసం అని చెప్పేసి పసుపు కొమ్ములు అనేది వేసుకోండి, అవి ఎక్కువ అవసరం లేదు. నేను 5 కేజీలకి ఓన్లీ ఒక 100 గ్రామ్స్ అయితే పసుపు కొమ్ములు అయితే తీసుకున్నాను. మిగతా ingrediens అంతా ఇంతే. నెక్స్ట్ వచ్చేసి మనం ఏది కలపడం వల్ల మనం కారాన్ని మిల్లుకి పంపించి మిల్లు ఆడించేటప్పుడు చాలా వరకు మినిమం ఒక అర కేజీ కారం అన్నా సరే మిల్లులో ఉన్నటువంటి మిషన్కి అంటుకుపోతుందని అంటారు. ఆ ఇంగ్రీడియంట్ ఏంటనేది మీకు కావాలంటే నాకు కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా అయితే చెప్పేస్తాను అనమాట. ఈ విధంగా రెడ్గా ఉంది, చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. ఇవి కూడా అయిపోయిన తర్వాత ఈ వడియాలు ఉన్నాయి కదా, ఈ వడియాలు కూడా ఈ లెక్కన మొత్తం చీరంతా నింపేసాం. అది ఇది కలిపి కాళ్ళు అంటుకుపోయినమాట, అంత ఎండగా ఉంది. బాగా ఆరుతాయి సరే అని చెప్పేసి అనుకున్నాం. ముందుగా పెట్టినటువంటి వడియాలు ఉన్నాయి కదా, వాటిని అలా బేషన్లో వేసేసి రేకుల పైన పెట్టేశాను. అది తీయాలని చాలా ట్రై చేశాను, కాకపోతే మనకు అందలేదన్నమాట. అది అందుకని జూమ్ చేశాను, అవి కూడా క్లీన్ అయిపోయినాయి. అయితే వాటిని నెక్స్ట్ వచ్చి కారాన్ని నేను ఏ విధంగా అయితే ఆడించాను ఏంటనేది మీకు కావాలంటే నాకు కామెంట్ అయితే చేసేసి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. హస్బెండ్ అయితే ఫంక్షన్కి అయితే వెళ్ళారండి. వచ్చేసిన తర్వాత అసలు ఆ గిఫ్ట్ ఐటమ్ ఏంటా అని చెప్పేసి చూసే వరకు మనకు మనశ్శాంతి అయితే ఉండదన్నమాట. ఎంత పనులు అయినా సరే అది ఏంటా అని చెప్పి అయితే నేనైతే చూసేస్తూ ఉంటాను అనమాట.